నాగరాజు, అనకాపల్లి జిల్లా చోడవరం నుంచి మాట్లాడుతున్నానండి. నేను 10 ఇయర్స్ నుంచి డయాబెటిక్ పేషెంట్నండి. డయాబెటిక్ ఉంటే ఎట్లా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, అవన్నీ అందరికీ అనుభవమే. ఎందుకంటే ఇంటికి ఒక డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు. సో అలా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఫేస్ చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ సండే వచ్చింది. సండే వచ్చినప్పుడు ముందు టెస్టిమోనియల్స్ వినమని చెప్పడం జరిగింది వెంకట్రావు గారు. సో టెస్టిమోనియల్స్ విన్నప్పుడు వీళ్ళు అంత ఉత్సాహంగా చెప్తూ ఉంటే, ఏంటి ఒక్క ప్రోడక్ట్ గురించి ఎంత ఉత్సాహంగా అన్ని వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా చెప్పడం ఏంటి, నిజంగా ఇది అంత పవర్ఫుల్లా అని నేను ఆశ్చర్యపోయాను. వినేటప్పుడైతే నమ్మలా, కానీ ఆయన ప్రోడక్ట్ ఇచ్చి వెళ్ళిన తర్వాత వాడడం ప్రారంభించే ముందు సరే దీన్ని ప్రాక్టికల్గా చూసేటప్పుడు అంత కరెక్ట్గా ఉండాలనే ఉద్దేశంతో నేను 27వ తారీఖు, లాస్ట్ మంత్ 27వ తారీఖున బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను, షుగర్ టెస్ట్ చేయించుకున్నాను. నేను ఈ 10 ఇయర్స్లో నేను ఎవ్రీ మంత్ చేయించుకునేటప్పుడు కూడా 260కి ఎప్పుడు తగ్గలేదండి. 260కి ఎప్పుడు తగ్గలేదు. సో ఆ రోజు కూడా నేను ట్యాబ్లెట్ వేసుకుని వెళ్ళి టెస్ట్ చేయించుకోవడం జరిగింది. నాకు ఇచ్చే ట్యాబ్లెట్ 1000 mg, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, 1000 mg వేసుకుని వెళ్తే ఫాస్టింగ్తో 170 ఉందండి. ఫాస్టింగ్ 170 ఉంది. టిఫిన్ చేసిన తర్వాత 265 ఉంది. 10 ఇయర్స్లో 260కి ఎప్పుడు తగ్గలేదు. సరే 1000 mg tablet వేసుకొని వెళ్ళినా సరే 265 ఉంది. ఆ రిపోర్ట్ తెచ్చుకున్నాను, అట్టే పెట్టుకున్నాను. మర్నాటి నుంచి అంటే 28వ తారీఖు నుంచి వాడడం ప్రారంభించాను. 15 రోజులకి ప్రోడక్ట్ అయిపోయింది. ఎందుకంటే ఒక వారం రోజులు ఉదయం సాయంత్రం కూడా నేను వాడానండి. ఉదయం సాయంత్రం కూడా వాడమన్నారు ఆయన, వాడాను. ఆ తర్వాత మిగిలిన వారం రోజులు కూడా ఉదయం పూటే వాడడం జరిగింది. ట్యాబ్లెట్స్ ఆపాను, ట్రై చేద్దామని ట్యాబ్లెట్స్ ఆపి ఈ ప్రోడక్ట్ వాడడం జరిగింది, cure cell అనేది. ఈ నెల 14వ తారీఖున, ఈ నెల జూలై 14వ తారీఖున మళ్ళీ బ్లడ్ టెస్ట్కి వెళ్ళానండి. ఒక ప్యాకెట్ ఖాళీ అయిపోయింది. రెండో ప్యాకెట్ వాడే ముందు ఒకసారి టెస్ట్ చేయించుకుందామని చెప్పి వెళ్ళడం జరిగింది. ఫాస్టింగ్తో 110 అండి. అద్భుతం అనమాట. నా కళ్ళని నేను నమ్మలేకపోయాను. నా లైఫ్లో ఈ 10 ఇయర్స్లో మొట్టమొదటిసారి 110 ఫిగర్ చూడటం నాకు చాలా హ్యాపీ అనిపించింది. టిఫిన్ చేసిన తర్వాత 170.
265 ఉన్నది 170కి వచ్చింది. అద్భుతమైన రిజల్ట్ అండి. అంతేకాదు, షుగర్కి రిలేటెడ్గా ఉన్న చాలా ప్రాబ్లమ్స్ అందరికీ తెలిసినవే, అవన్నీ కూడా మోకాళ్ళ నొప్పులు కావచ్చు, తర్వాత ఈ భుజం దగ్గర పెయిన్ వచ్చేది, చెయ్యి పైకి లేపలేకపోయేవాడిని. 3 హాస్పిటల్స్కి వెళ్ళాను. వాళ్ళు ముగ్గురు కూడా నా భుజం చూడగానే ఫస్ట్ వాళ్ళు అడిగింది, మీకు షుగర్ ఉందా? ఆ ఉందండి. ఎంత ఉంది? 260 అబవ్ ఉంటుందండి. ముందు షుగర్ కంట్రోల్ చేసుకోండి, పెయిన్ తగ్గుతుంది అనేవారు. సో ఎప్పుడైతే ఇది 110కి షుగర్ వచ్చి షుగర్ తగ్గిందో, ఈ భుజం నొప్పి కూడా నాకు తగ్గడం జరిగింది. అలాగే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంట్రోల్ అయ్యాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ బీపీ కూడా నాకు చాలా 160 ఉండేది, అది కూడా బీపీ కూడా 110కి వచ్చింది. చాలా సంతోషం అండి. Thank you, thank you very much. Thank you Curecell.